అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part hundred. ఆదిత్రిని drop చేసి వచ్చి మేడ్స్కి లంచ్ ఏం చేయాలో చెప్పి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ చేరిన అంజు మొబైల్ రింగ్ అవుతూ ఉంది. ఇక పక్కనే ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకొని హలో అంది. హలో అంజలి అన్నాడు అటువైపు వ్యక్తి. ఎవరు మీరు అనింది కొత్త నెంబర్ కావడంతో. నేను అర్జున్ మాట్లాడుతున్నాను అనగానే ఒక్కసారిగా భయం ఆవహించి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ఆమెకి. అంజలి సిస్టర్, టెన్షన్ పడకండి, నేను మారిపోయాను, నన్ను క్షమించండి అనగానే పర్వాలేదు చెప్పండి అనింది. మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని కాల్ చేశాను. ఏంటి అంది. దివికి లేబర్ పెయిన్స్ వస్తున్నాయి, తనకి తోడుగా ఎవరూ లేరు, కాస్త మీరు తనకి తోడుగా హాస్పిటల్కి వస్తారా అన్నాడు. అతని గొంతులో బాధ తెలుస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాక దివి పరిస్థితి కళ్ళ ముందు మెదలగానే సరే అనింది. Thank you sister, thank you so much అన్నాడు. పర్వాలేదు, నా ఆడపడుచు కోసం ఆ మాత్రం చేయనా? సరే కానీ ఏ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు అనగానే పలానా హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పడంతో సరే నేను వస్తాను, త్వరగా తీసుకెళ్ళండి, లేట్ చేయకండి. ఓకే సిస్టర్ అని చెప్పి కాల్ కట్ చేశాడు వెంటనే. ఇక అంజు దివికి ఎలా ఉందో ఏంటో అనుకుంటూ బెడ్ దిగి ముందుకు అడుగులు వేయగానే ఒక్కసారిగా హర్ష గుర్తొచ్చాడు. తనకి చెబితే పంపిస్తాడా? అన్నయ్యకి వస్తానని చెప్పాను, ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకి చెబితే ఖచ్చితంగా పంపించరు. ఇప్పుడు పంతాలు పట్టింపులు కాదు, దివి ముఖ్యం అనుకుంటూ అక్కడి నుండి బయలుదేరింది అంజు. హడావిడిగా వెళ్తున్న అంజుని పిలిచింది నీలిమ. ఏంటత్తయ్య అనింది వెనక్కి తిరిగి చూసి. ఏమైందమ్మా అలా కంగారుగా ఎక్కడికి వెళ్తున్నావు? అది అత్తయ్య అని చేతులు నలుపుకుంటూ నిలబడింది అంజు. చెప్పమ్మా ఏమైంది? దివికి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, అన్నయ్య కాల్ చేశారు, తనకి తోడుగా ఎవరూ లేరని బాధగా చెబుతుంటే నాకు చాలా బాధేసింది. ప్లీజ్ నేను హాస్పిటల్కి వెళ్తానత్తయ్య, ఆయనకి చెప్పకండి, త్వరగా వచ్చేస్తాను, చెబితే అస్సలు పంపించరు అని చెప్పగానే నీలిమకు కూడా చాలా బాధేసింది. ఎలా పెరిగిన పిల్ల ఎలా అయిపోయింది, అందరూ ఉన్న అనాథలా అనిపించింది ఆమెకి. సంతోషంలో ఉన్నప్పుడు ఎవరూ లేకపోయినా పర్వాలేదు, కానీ ఆపద సమయంలో పంతాలు పట్టింపులు అని కూర్చుంటూ ఉండలేం కదా. సరే తల్లి జాగ్రత్త, నేను రానా అనింది. వద్దత్తయ్య, మీరు ఇల్లు చూసుకోండి, నేను వెళ్ళొస్తాను. సరే జాగ్రత్త తల్లి. బయటకు వచ్చిన అంజు కార్లో కూర్చొని తనే సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ బయలుదేరింది హాస్పిటల్కి. కోటి దేవుళ్ళకి మొక్కుకుంటుంది దివికి ఏం కాకూడదు అని. ఇక అర్జున్ చెప్పిన హాస్పిటల్ రావడంతో కారు ఆపింది. తనకి ఎలా ఉందో అనుకుంటూ కంగారుగా కారు దిగి లోపలికి వెళ్ళింది. అప్పటికే దివిని అడ్మిట్ చేసి బయట చైర్లో కూర్చున్నాడు అర్జున్. పరుగున అతని దగ్గరికి వెళ్ళింది. ఎలా ఉందన్నయ్య అనింది.
ఏమో అంజలి, డాక్టర్స్ ఇప్పుడే తనని లోపలికి తీసుకెళ్లారు. అవునా, మీరు ఇక్కడే ఉండండి, నేను డాక్టర్తో మాట్లాడి వస్తాను అంటూ వెళ్ళింది అంజు. తనకి ఎలా ఉంది డాక్టర్ అనేది లోపలికి వెళ్ళి. మేము చూస్తాం కానీ మీరు బయట ఉండండమ్మా అని బయటకు పంపించింది డాక్టర్. ఇక బయటకు వచ్చి కూర్చుంది అంజు కంగారుగా. ఏమన్నారు అంజు అంటూ అడిగాడు అర్జున్ టెన్షన్గా. ఏం చెప్పలేదన్నయ్య అనగానే ఇక అక్కడే కుర్చీలో కుదుళ్ళు బిగించి కూర్చున్నాడు. అతను ఎంత టెన్షన్ పడుతున్నాడో అంజలికి అర్థమవుతుంటే మనసులో చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే అంతే చాలు, అంతకంటే ఇంకేం కావాలి అనిపించింది. చాలాసేపటి వరకు కూడా డాక్టర్స్ బయటకు రాలేదు. బయట ఉన్న ఇద్దరికీ టెన్షన్ పెరిగిపోతుంది. ఇక అంతలో రింగ్ అవుతున్న మొబైల్కి ఉలిక్కిపడి చూసింది అంజు. స్క్రీన్ మీద హబ్బీ అని స్క్రోల్ అవుతుంటే కంగారుగా ఈయనేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు, లిఫ్ట్ చేసి ఏమని చెప్పాలి, చెబితే ఏమంటారో, చెప్పకుండా వచ్చేసానని, దేవుడా అని టెన్షన్ పడుతూనే కాల్ లిఫ్ట్ చేద్దామని సరికి కాల్ కట్ అయింది. టైం ఇవ్వకుండానే మళ్ళీ రింగ్ అయింది. ఇక ఈసారి లిఫ్ట్ చేయక తప్పలేదు. హలో అంది వణికే గొంతుతో. ఏమైంది వైఫీ, అలా కంగారు పడుతున్నా అన్నాడు. అది హబ్బీ అని నసుగుతూ ఉంటే, నేను ఒక విషయం చెబుతాను, కోప్పడరు కదా అనింది. ఏంటో? చెబుతాను కానీ మీరు కోప్పడను అంటేనే చెబుతాను. నువ్వు చెప్పే మ్యాటర్ని బట్టి ఉంటుంది నేను ఎలా రియాక్ట్ కావాలో. ముందైతే చెప్పు అన్నాడు. ప్లీజ్ మీరు మాత్రం కోప్పడకండి. మరీ మరీ చెబుతున్నావంటే ఏదో తింగర పని చేసే ఉంటావు, చెప్పు అన్నాడు. అది దివికి లేబర్ పెయిన్స్ వస్తున్నాయంటే హాస్పిటల్కి వచ్చాను అనింది. ఒక్కసారిగా హర్ష పిడికిలు బిగిసింది. కళ్ళు ఎర్రగా మారాయి కోపంతో. వైఫీ అంటూ గర్జించాడు. అంత గట్టిగా పిలిచేసరికి, కాదు కాదు అరిచేసరికి టెన్షన్తో మొబైల్ని వదిలేసింది. కంగారుగా దగ్గరికి వచ్చాడు అర్జున్. ఇంకా మొబైల్ కట్టవకపోవడంతో కింద పడ్డ మొబైల్ని చేతిలోకి తీసుకొని అంజు చేతిలో పెట్టాడు. ఆ మొబైల్ని చూస్తుంటే భయమేస్తోంది ఆమెకి. ఇక తప్పక చెవిలో పెట్టుకొని హలో అంది లో గొంతులో. ఎలా వెళ్ళావో అలాగే ఐదు నిమిషాల్లో నువ్వు ఇంట్లో ఉండాలి. ఫైవ్ మినిట్స్కి హాఫ్ సెకండ్ ఎక్కువైనా నాలోని బీస్ట్ని చూస్తావు అని బేస్ వాయిస్లో చెప్పగానే సరే అనింది. గొంతులో నుండి మాట రాకపోయినా ఆమె అన్న పిలుపు అతనికి చేరనే లేదు. ఎప్పుడో మొబైల్ కట్ అయిపోయింది. ఆమె టెన్షన్ని అబ్జర్వ్ చేస్తున్న అర్జున్ హర్ష సార్ కాల్ చేశాడని అర్థమవుతుంటే, మీరు వెళ్ళండి సిస్టర్, సారీ మిమ్మల్ని డిస్టర్బ్ చేసినందుకు అని బాధగా చెప్పాడు అతను. అలా చెబుతుంటే జాలిగా అనిపించింది. కానీ ఏం చేస్తాం, అటు భర్త మాట వినాలిగా. ఇక అక్కడి నుండి క్షణం కూడా లేట్ చేయకుండా వస్తాను అన్నట్లు తలూపి దివిని చూడలేదు అన్న బాధతో కంటనీరు పెడుతూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరింది.
త్వరగా వెళ్ళరా అంటున్నాడు శౌర్య. రేయ్ ఇంకెంత స్పీడ్గా వెళ్ళాలి, ఇక ఇది దాటితే కార్ షెడ్కి వెళ్ళిపోతుంది అన్నాడు బాబ్జీ. సర్లే నువ్వు స్పీడ్ పెంచరా అన్నాడు. అసలేంటి వీడు, ఈ ప్రపంచంలో వీడొక్కడే లవ్ చేస్తున్నట్లు అనుకుంటూ కార్ని ఆగ మేఘాల మీద తీసుకెళ్తున్నాడు. ముందు వెళ్తున్న ఆ అమ్మాయి కార్ ఎప్పుడో మిస్ అయిపోయింది. ఓ షట్ ఆ అంటూ అరిచాడు శౌర్య. నువ్వేం టెన్షన్ పడకరా, ఆల్రెడీ ఆమెను చూశాంగా, ఇక్కడే ఉందని అర్థమైపోయిందిగా, ఇక టెన్షన్ పడకుండా హ్యాపీగా ఉండు అన్నాడు బాబ్జీ. ఏం హ్యాపీనో ఏంటో అనుకుంటూ కార్ని ముంబై మొత్తం తిప్పించాడు. అరే బాబు నేను అలసిపోయాన్రా, నా వల్ల కాదు, పద రూమ్కి వెళ్దాం. ఏంటి వెళ్ళేది, నీకు అంత నీరసంగా ఉంటే చెప్పు, నాకు నేనే నడుపుకుంటాను అంటూ బాబ్జీని చేయి పట్టి అతన్ని సీట్లోకి లాగి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు శౌర్య. అలసిపోయి నీరసం వచ్చే వరకు కార్ని తిప్పుతూనే ఉన్నాడు. బాబ్జీకి నీరసంతో పాటు కడుపులో తిప్పడం కూడా మొదలైంది. రేయ్ వెంటనే నువ్వు రూమ్కి తీసుకెళ్ళలేదనుకో నీ కారు మొత్తం స్పాయిల్ అవుతుంది, నీ ఇష్టం ఇక అన్నాడు ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంటే. ఇడియట్ అని తిట్టి ఇక వెంటనే కార్ని రూమ్కి తిప్పాడు. ఇంటికి వచ్చిన అంజలి ఒకవైపు దివి ఎలా ఉందో అన్న టెన్షన్, ఇంకొక వైపు బాబుగారు ఎలా రియాక్ట్ అవుతారో అన్న భయం, రెండూ ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే టెన్షన్గా లోపలికి వచ్చిన అంజలిని చూసి, ఏమైందంజు అలా ఉన్నావు? అయినా ఇప్పుడే వెళ్ళావుగా, అప్పుడే వచ్చేసావేంటి? త్వరగానే డెలివరీ అయిందా అని అడిగింది నీలిమ. లేదత్తయ్య, నేను హాస్పిటల్కి వెళ్ళిన కాసేపటికి ఆయన గారు కాల్ చేశారు. ఏం చేస్తున్నావంటే అబద్ధం చెప్పలేక హాస్పిటల్లో ఉన్నానని చెప్పాను. ఏమన్నాడు? ఏమంటారు, కోప్పడి వెంటనే ఇంటికి వెళ్ళమని చెప్పారు. అక్కడ దివి పరిస్థితి ఎలా ఉందో నాకు భయం వేస్తుంది. ఇక్కడ ఈయన చూస్తే ఇలా ఉన్నాడు. నువ్వేం టెన్షన్ పడకంజు, నా కొడుకుని తక్కువ అంచనా వేయకు. తన చెల్లెలని అలా వదిలేయలేడులే, ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తాడు. చేస్తాడు, చేయడు అనట్లేదు, కానీ ఈ టైంలో ఎవరో ఒకరు ఆడవాళ్ళం అక్కడ ఉంటే బాగుంటుంది కదా. అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథలా మారిపోయింది. అందుకే నాకు చాలా బాధేస్తుంది అత్తయ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు. చెబుతున్నానుగా టెన్షన్ పడకని. నాకు మాత్రం హర్ష వచ్చాక ఏమంటాడో అని టెన్షన్గా ఉంది అనింది నీలిమ. ఏమైంది పిన్ని, ఎందుకలా టెన్షన్ పడుతున్నారు అంటూ వచ్చింది సమీర. ఇక జరిగింది చెప్పింది అంజు. అవునా, ఇప్పుడు తనకి ఎలా ఉంది? ఏమో అదే అర్థం కావట్లేదు. సరే కానీ నువ్వు వెళ్ళావని భయ్యాకి తెలిసింది కదా, ఏమంటాడో? నాకు అదే టెన్షన్గా ఉంది సమీ అంది నీలిమ. ఇక అంతలో ఎవరో వాళ్ళని గమనిస్తున్నట్లు అనిపించి వెనక్కి తిరిగి చూసిన వాళ్ళ కళ్ళు పెద్దవయ్యాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.